Hello అండి, ఎలా ఉన్నారు? మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఈరోజు అయితే మైసూర్ పాకు తయారు చేసుకుంటాం రండి. స్వీట్ షాప్లో ఇచ్చే మైసూర్ పాకు తయారు చేసుకుంటాం. బేకరీ ఐటెంలో ఇచ్చే మైసూర్ పాకం తయారు చేసుకుంటాం. ఇదైతే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇదైతే ఒక 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే శనగపిండి ఒక కప్పు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత జల్లెడ పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే జల్లెడ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు శనగపిండికి 2 కప్పు షుగర్ తీసుకోండి. 2 కప్పు షుగర్ తీసుకోండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే చూడండి, 2 కప్పు షుగర్ తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని ఆయిల్ వేసుకోండి ఒక పక్క, మరో పక్కన చక్కెర పాకానికి పెట్టుకోండి. చూడండి, స్టవ్ ఒక పక్కన ఆయిల్ వేసుకొని పెట్టుకోండి, మరో పక్కన చక్కెర పాకానికి పెట్టుకోండి. చూడండి, చక్కెర పాకాన్ని కొంచెంగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసుకొని గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. ఇప్పుడు కలుపుతూ ఉండైతే చూడండి, ఒక పక్క ఇలా పెట్టుకున్నాను చక్కెర పాకానికి, మరో పక్క ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకున్న తర్వాత ఇలాచీ పౌడర్ ఒక స్పూన్ వేసుకొని కలుపుకోండి. చూడండి, చక్కెర పాకానికి ఇలాచీ పౌడర్ వేసి కలుపుకోండి. ఇలా కలపండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు పాకం వచ్చిందా లేదా చూసేయడానికి ఎలా అయితే చేతిలో మనము ఇలా ఇట్లా బంకలాగా వచ్చినట్లు ఉంటే పాకం వచ్చింది. చూడండి, ఇలా ఉంటే పాకం వచ్చినట్ల ఇట్లా చేతిలో మనం అనాల. తర్వాత ఇప్పుడు శనగపిండి ఇప్పుడైతే తీసుకొని కొంచెం కొంచెంగా ఆ పాకంలో వేసి కలుపుకోండి. ఉండలు లేకుండా శనగపిండి కొంచెం కొంచెంగా వేసి కలుపుకోండి. ఇదైతే ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేసి బాగా ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడైతే మరో పక్కన ఆయిల్ పెట్టుకున్నాం దాన్ని చూడండి, ఇలా కలుపుకోండి. మరో పక్క ఆయిల్ పెట్టుకున్నాం దాన్ని, ఆ ఆయిల్ కొంచెం కొంచెంగా ఈ పాకంలో వేసుకోండి. శనగపిండి పాకంలో ఇలా వేసుకోండి, కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే గ్యాస్ సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఆయిల్ కొంచెం కొంచెంగా మరిగినట్లు మరుగుతుందని దీంట్లో వేసి కలుపుకోండి. ఇదైతే ఉండలు లేకుండా కలుపుకోండి. ఇదైతే ఉండలు లేకుండా ఇలా కలుపుకోండి. చాలా బాగుంటుంది ఇది. మన ఇంట్లోనే షాప్కి వెళ్ళకుండా మనం ఇంట్లోనే మైసూర్ పాకు తయారు చేసుకోవచ్చు. ఒక 3 పదార్థాలు ఉంటే చాలు, మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకొని చూడండి, కొంచెం కొంచెంగా ఆయిల్ వేసి కలుపుకోండి.
కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా కలపాలి. చూడండి, బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మరో పాత్రలో ఆయిల్ కొంచెం అప్లై చేసుకోండి. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకోండి. ఇదైతే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనమైతే షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఉండాలి. చూడండి, కలుపుతూ ఉండాలి, ఇలా ఉండాలి. కలుపుతూ అయితే ఇలా ఉండాలి. మైసూర్ పాక్ అయితే ఇది చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు మరో పాత్రలో అయితే ఆయిల్ అప్లై చేసుకున్నాను. చూడండి, మరో పాత్రలో ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఇలా వేసుకోవాలి. ఈ శనగపిండి దీన్ని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, ఇలా ఒక పాత్రలో ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పాత్రనే కదిలిపించండి. చూడండి, ఇలా ఇలా కదిలిపించండి. ఇలా ఇలా కదిలిపించండి. తర్వాత ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఆరిన తర్వాత ఘాటలు పెట్టుకోండి. మీకు ఏ షేప్ కావాలో అలా ఘాటలు చాకులా పెట్టుకోండి. చూడండి, ఇలా లైన్గా ఘాటలు పెట్టుకోండి. చూడండి, ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో ఇలా బోర్లించండి. ఆరిపోయిన తర్వాత ఒక ప్లేట్లో ఇలా బోర్లించండి. ఇప్పుడైతే మైసూర్ పాకు తయారైపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Bye, thank you for watching.